శ్రీ మాతంగ మహాపీఠ నిర్మాణంతో దక్షిణ భారత రాష్ట్రాల మాదిగలకు అన్నమయ్య జిల్లాలో లక్కిరెడ్డిపల్లి కేంద్రంగా మారుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ పార్లమెంట్ వ్యవహారాల సహాయ మంత్రి డాక్టర్ శ్రీ ఎల్ మురుగన్ అన్నారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య శ్రీ శారదా లక్ష్మి నృసింహ పీఠాధిపతులు శ్రీ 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 స్వయం ప్రకాష్ సచ్చిదానంద సరస్వతి సంకల్పం మేరకు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లెలోని దొర్రి చెరువు సమీపాన శ్రీ మాతంగ మహాపీఠ శిలా శాసన ప్రతిష్ట గురువారం శాస్త్రోక్తంగా వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి మురుగన్ మాట్లాడుతూ తొలిసారిగా మాతంగ మహాపీఠం నిర్మాణం ప్రారంభం ముదవాహనమన్నారు. ఇతిహాసాలన్నీ కులాలను సమానంగా చూశాయని శ్రీ మురుగన్ తెలియజేశారు. మాతంగ స్వామి సన్యాస దీక్ష మఠ నిర్మాణానికి భూమి పూజకు ఆశీర్వాదం తెలిపిన శ్రీ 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 స్వయం ప్రకాష్ సచ్చిదానంద సరస్వతి మహాస్వామికి మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయ విశ్వాసాలకు అతీతంగా జరిగిన కార్యక్రమంలో కర్ణాటక రాష్ట్ర ఆహార ప్రజా సరఫరాల మంత్రి శ్రీ కెహెచ్ మునియప్ప మాట్లాడుతూ మఠాలు ప్రజలకు సంస్కారం నేర్పిస్తాయని చెప్పారు. సరైన విద్యాబోధన సన్మార్గానికి మూలమని చెబుతూ ఏడాదిలోగా నిర్మాణం పూర్తి చేసి వేదాలు ఉపనిషత్తులు నేర్చుకునే వారికి నేర్పించే పండితులకు మఠంలో ఆహ్వానం పలుకుతున్నామని చెప్పారు. కర్ణాటక హరిహరపుర దివ్యక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 స్వయం ప్రకాష్ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి ఆశీర్వచనం ఇస్తూ విశ్వశాంతి సామరస్యానికి భారత సంస్కృతి మూలమని చెప్పారు. ఇతర సంస్కృతులకు భిన్నంగా భారతదేశం ఏ మార్గాన్న వెళ్ళినా సత్యాన్ని అనుభవించవచ్చని చెప్పారు. ఇటీవల చోటు చేసుకుంటున్న ఆర్థిక అసమానతలు, అపనమ్మకం, శోషణ ప్రవృత్తులను భారత సంస్కృతి నుంచి పారద్రోవాలని పిలుపునిచ్చారు. శ్రీ మాతంగ మఠం అందరిదిగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లెలోని దొర్రి చెరువు సమీపాన శ్రీ మాతంగ పర్వత సానువుల్లో అగస్త్య మహర్షి నడిచినట్టు, సీతారామ లక్ష్మణులు తిరిగినట్లు ప్రజలు విశ్వసిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రాతినిధ్యంతో నూట ఎనిమిది కుండములు శ్రీ రాజ్యమాతంగా దేవి హోమ మహోత్సవం కూడా నిర్వహించారు. సనాతన ధర్మంలో అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉందని చెబుతూ జరిగిన ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ, గన్నవరం శ్రీ భువనేశ్వర పీఠం పీఠాధిపతి శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి, బ్రహ్మంగారి మఠం శ్రీ అచలానంద ఆశ్రమం శ్రీ విరజానంద స్వామి, శ్రీ మాతంగ మహాపీఠాధిపతులు శ్రీ మాతంగ నందగిరి మహాస్వామి కూడా పాల్గొన్నారు.
స్వామీజీ మహాస్వామి వారు తమ ప్రారంభ ఉపన్యాసాన్ని ఈ కార్యక్రమాన్ని ఎలా సాధించగలిగారో తన అవిరామమైనటువంటి కష్టాన్ని మీ అందరికీ పంచుతున్న సందర్భంలో వారి అధ్యక్షుల దయచేసి.
అంటే ఆ పరిశుద్ధి అంటే బాహ్య శుద్ధి, ఆంతరిక శుద్ధి. మరియు రెండవది కౌటిల్యుడు చెప్పింది అర్థశాస్త్రంలో ఏంటంటే మనం సంపాదించిన ధనం కూడా పవిత్రమైనదిగా ఉండాలి. కాబట్టి అవన్నింటిని మనం ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూ మనం ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో గమనించుకోవాలి. అలాంటి శక్తిని భగవంతుడు మనందరికీ ప్రసాదించాలి. ఇలాంటి పుణ్యకార్యాలు కార్యాలన్నీ కూడా లోకక్షేమమై లోకక్షేమమే మనం కోరుకోవాలి సర్వేశ్వర ప్రతినిధులతో అని.
సార్ అక్కడే నించోండి సార్, అక్కడే నించోండి సార్, అక్కడే ఉండండి సార్. మనం ప్రోటోకాల్ ఇచ్చి.
కాబట్టి అలాంటి శక్తిని మనకు ఆ మాత మనకు ప్రసాది ప్రసాదించాలని ఆ అమ్మగారిని ప్రార్థిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ఆరంభిస్తున్నాను.